వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మన ఎదుగుదల చూసి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు, ప్రచారాలు చేసేవాళ్ల ద్వారా మీకు విసుగెత్తిపోతుంది. ఎంత ఓర్పుతో సహనంతో మీరు ఊరుకున్నప్పటికీ వీళ్ళు చెప్పేటువంటి మాటలు కానీ చేసే ప్రచారాలు కానీ ఏమాత్రం ఉపేక్షించలేనటువంటి స్థాయికి చేరుకుంటాయి. అంతా బాగున్నప్పటికీ అదేదో బాలేదు, ఇదేదో బాలేదు, ఇలా అయితే నువ్వు ఇంతే, ఈ రకమైనటువంటి మాటలతో చాలా విసిగి వేసారిపోతారు. ఎంతగానో కష్టపడుతున్నాను, అవును వాస్తవం ఏమీ బాలేదు, కొన్ని తప్పటడుగులు వేయటం అనేది జరిగింది, ఇది సహజమైనటువంటి అంశము. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక విధంగా తప్పులు అనేవి చేస్తుంటారు, కానీ వాటిని సరిదిద్దుకొని ఎదిగే ప్రయత్నం నేను చేస్తున్నాను. మీకు సహాయం చేయాలనిపిస్తే చెయ్యండి, లేదంటే లేదు. అంతే మినహాయించి చేస్తున్నటువంటి నన్ను కాలు పట్టుకొని లాగటం అనేది సమంజసం కాదు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. పెద్దల పర్యవేక్షణలో కొన్ని కీలక నిర్ణయాలను తీసుకోగలుగుతారు. నూతన అభిప్రాయాలను ప్రవేశపెట్టగలుగుతారు. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలు బాగుంటాయి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా కాలం అనుకూలంగా లేనందుకు వ్యాపార రీత్యా కొన్ని అంశాలకు దూరంగా ఉండాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలకి తగినటువంటి ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. రేయింబవళ్ళు శ్రమించైనా మనం ఒక కార్యక్రమం అనుకున్నాము, అది ఖచ్చితంగా నిలబెట్టాలి అన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో మరొకరికి ఆదాయం పెరగటం, ఉపాధి అందుకునే విధంగా బయట పరిస్థితుల్లో మార్పులు రావటం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ప్రత్యక్షంగా కానీ లేదా పరోక్షంగా కానీ భూ వివాదాల్లో ఇరుక్కొని సమస్యలతో సతమతమయ్యే విధంగా కొన్ని అంశాలు చోటు చేసుకుంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఒక్కసారి వీటిల్లోకి దిగి కాలు పెట్టిన తర్వాత ఎన్ని జన్మలైనా కూడా వీటికి ఏం ముగింపు ఉండదు. వీటికి ఒక న్యాయమైనటువంటి సమాధానం కానీ ఈ సమస్యకు పరిష్కారం కానీ ఖచ్చితంగా దొరకకపోవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ దర్శనం చేసుకోగలుగుతారు. ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి కొన్ని అంశాల పట్ల, ఉత్పత్తుల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. వీటిని కొనుగోలు చేయాలి అన్న ఆలోచనలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యా అవకాశాలను అందుకోగలుగుతారు. గవర్నమెంట్ పరీక్షలు రాసేటప్పుడు ఖచ్చితమైనటువంటి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి లేక ఇబ్బందులు తరచుగా ఏర్పడుతున్నట్లయితే అఘోర పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఓం నమః శివాయ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో చంద్రగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. మానసిక ఉత్తేజాన్ని కలిగి ఉంటారు.